న్యూయార్క్లో నలభై రెండవ ఇండియా డే పరేడ్ ఘనంగా జరిగింది. ఆదివారం జరిగిన ఈ కవాతులో భారీ సంఖ్యలో ప్రవాస భారతీయులు పాల్గొని సందడి చేశారు. పరేడ్లో జాతీయ జెండాలను చేతపట్టుకుని దేశభక్తి గీతాలు ఆలపించారు. వీరి కవాతులో అయోధ్య రామమందిర నమూనా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
న్యూయార్క్లో ఇండియా డే పరేడ్ను ఘనంగా నిర్వహించారు. ఈ కవాతులో పెద్ద సంఖ్యలో పాల్గొన్న ప్రవాస భారతీయులు డోలు వాయిస్తూ నృత్యాలు చేశారు. బీజేపీ ఎంపీ మనోజ్ తివారీ, బాలీవుడ్ తారలు సోనాక్షి సిన్హా, జహీర్ ఇక్బాల్, పంకజ్ త్రిపాఠి నలభై రెండవ ఇండియా డే పరేడ్కు హాజరై సందడి చేశారు. ఈ కవాతులో అయోధ్య రామమందిర నమూనా ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పూలతో అందంగా అలంకరించిన ఈ నమూనా స్థానికులను ఆకట్టుకుంది. న్యూయార్క్ వీధుల్లో ప్రదర్శించిన రామమందిర నమూనాను పద్దెనిమిది అడుగుల పొడవు, తొమ్మిది అడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల ఎత్తులో నిర్మించినట్లు విశ్వ హిందూ పరిషత్ అమెరికా ప్రధాన కార్యదర్శి అమితాబ్ మిత్తల్ తెలిపారు. ప్రతి ఏడాది న్యూయార్క్లో ప్రవాస భారతీయులు ఇండియా డే పరేడ్ వేడుకలను జరుపుతారు. ఆగస్టు పదిహేను తర్వాత వచ్చే ఆదివారం రోజున ఘనంగా ఈ కవాతును నిర్వహిస్తారు. న్యూయార్క్లోని తూర్పు ముప్పై ఎనిమిదవ వీధి నుంచి తూర్పు ఇరవై ఏడవ వీధి వరకు ఈ కవాతు జరుగుతుంది. ఈ వేడుకకు ప్రతి ఏడాది ప్రముఖులు, వేలాది మంది ప్రవాస భారతీయులు హాజరవుతుంటారు. ఈసారి ఇండియా డే పరేడ్లో బంగ్లాదేశ్ హిందువులు కూడా పాల్గొన్నారు. బంగ్లాదేశ్లో హిందువులు సహా మైనారిటీలపై దాడులు ఆపాలని ప్లకార్డులు ప్రదర్శించారు.